ఇక ఒలింపిక్స్ అప్డేట్స్ చూస్తే భారత పురుష రెజలర్ అమన్ సెహ్రావత్ అదరగొట్టాడు యాబై ఏడు కేజీల రెజలింగ్ విభాగం కాంస్య పోర్లో పుయ్యూటోరికా అథ్లెట్ డారియన్ క్రెజ్ పై పదమూడు ఐదు తేడాతో ఘన విజయం సాధించాడు దీంతో ప్యారిస్ ఒలింపిక్స్ లో భారత్ తరపున రెజలింగ్ లో తొలి పతక నమన్ సాధించాడు గెలుపుతో ఇప్పటివరకు భారత్ ఖాతాలో మొత్తం ఆరు ఒలింపిక్స్ మెడల్స్ చేరాయి ఇందులో ఒక రజతం ఐదు కాంస్యాలు ఉన్నాయి గురువారం జరిగిన ప్రీ క్వార్టర్స్ లో పది సున్నాతో మాజీ యూరోపియన్ ఛాంపియన్ వ్లాది ఎగోరో క్వార్టర్స్ పన్నెండు సున్నాతో మాజీ ప్రపంచ ఛాంపియన్ ఖాన్ పై నెగ్గిన అమన్ సెమీస్ లో హిగుచి చేతిలో సున్నా పది తేడాతో ఓటం పాలయ్యాడు అయితే కాంస్యపూర్లో మాత్రం సెహరావత్ దూకుడుగా ఆడాడు ప్రత్యర్థికి అవకాశాలు ఇవ్వకుండా చాకచక్యంగా వ్యవహరించాడు పారిస్ ఒలింపిక్స్ లో రెజలింగ్ ఇంతవరకు ఒక్క పథకం లేకపోవడంతో భారత ఆశలన్నీ అమన్ పైనే పెట్టుకుంది దీంతో పతక పోరులో అతడు అద్వితీయంగా ఆడాడు తొలి నుంచి ఆధిపత్యం ప్రదర్శించిన ఇరవై ఒకేళ్ల అమన్ కీలక సమయంలో పాయింట్లు సాధించాడు తొలి పీరియడ్లో ప్రత్యర్థి డారియన్ క్రజ్ మూడు పాయింట్లు పొందగా అమన్ ఆరు పాయింట్లతో ముందంజ వేశాడు ఇక రెండో భాగంలో అమన్ ఏకంగా ఏడు పాయింట్లతో తిరుగులిన విజయాన్ని నమోదు చేశాడు భారత్ తరపున ఒలింపిక్ మెడల్ అందుకున్న పిన్న వైస్ కుడిగా అమన్ చరిత్రకెక్కాడు అమన్ విజయంపై ప్రధాని మోడీ సహా నేతలు

पहले तो दो चार मिनट दो मिनट नंबर नहीं देना किसी का वो जो सेमीफाइनल में आ रहा था वो शुरू में जाते ही मतलब चार नंबर से ले गई इतना बड़े कंपटीशन में तो पजल हो गया भाई कैसे नंबर ली ओलंपिक में ऐसे देख रहे हैं देशवासी अब क्या करूँ क्या मैं समझ में नहीं आया क्या करूँ नहीं ऐसी कोई उम्मीद तो लगाए बैठे थे खुशी तो है पर अंदर से है बहुत ये चल रहा था मतलब वो प्रेशर भी था भाई हाँ एक लाभ मेरे मन में दो तीन और होते तो ठीक से मतलब तो ये लिये भाई अब तो मेडल लेके आना है बस उस मैं सबदा में तो सब बयान नहीं कर सकता मतलब समझ जागे आप आप उस जगह पर खड़े होते आप खुद महसूस करके देख लो कैसा लग रहा होगा आपने यहाँ से अगला अलग से तो 2028 का है और 2026 में एशियन गेम्स है